సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో మంత్రి కాకాని పరుగులు పెట్టిస్తున్నారు. ఇందులో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని వరిగొండ గ్రామంలో మూడు కోట్ల పదిహేను లక్షల వ్యయంతో నిర్మించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి కాకాని ప్రారంభోత్సవం చేశారు.
సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం వరికొండ గ్రామంలోని శస్త్ర ఫార్మసీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఆడుదాం ఆంధ్ర అవగాహన కార్యక్రమంలో మంత్రి కాకాణి పాల్గొన్నారు. ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ప్రభుత్వం మంజూరు చేసిన బైజూస్ కంటెంట్తో కూడిన ట్యాబ్లను విద్యార్థులకు మంత్రి కాకాని అందజేశారు. ట్యాబ్ తీసుకున్న విద్యార్థిని ప్రభుత్వానికి కృతజ్ఞతాపూర్వకంగా ఆంగ్లంలో చేసిన ప్రసంగం విద్యార్థిని విద్యార్థులకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉందని మంత్రి కాకాని కొనియాడారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని మీడియాతో మాట్లాడుతూ వరిగొండ గ్రామానికి ఇప్పటి వరకు ఇరవై ఏడు కోట్ల డెబ్బై రెండు లక్షల వ్యయం చేసి సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, బహుళ ప్రయోజన సౌకర్య గోదాములు తదితర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు.